Hello everyone, welcome back to my channel. So ఈరోజు అయితే ఒక ప్రోడక్ట్ చూపిస్తాను, nutrilite కిడ్స్ అనమాట. కిడ్స్ డ్రింక్ చాక్లెట్ ఫ్లేవర్లో ఉంటుంది. ఇది బ్యాలెన్స్ న్యూట్రిషియల్ ప్రోడక్ట్. సో ఇదైతే చాలా ఫైవ్ ఇయర్స్ ఎబో ఉన్న పిల్లలు వాడవచ్చు అనమాట. రోజు టూ స్కూప్స్ తీసుకుంటే సరిపోతుంది డేలో. చాలా బాగుంటుంది. పిల్లలు పాలు తాగని వాళ్ళు ఉంటారు కదా, ఈ చాక్లెట్ ఫ్లేవర్ అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది పిల్లలకి. కొంచెం వాళ్ళకి న్యూట్రిషనల్ ఫుడ్ బ్యాలెన్స్డ్గా ఇచ్చినట్టు ఉంటుందన్నమాట. చాలామంది పిల్లలు పాలు తాగని వాళ్ళకి బాగా యూస్ఫుల్ అవుతుంది. ఇది ప్రోడక్ట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది. ఆమ్వే ప్రోడక్ట్స్ అనమాట. చాలా బాగుంది, ఒకసారి ట్రై చేయండి. చే అంటే ఎక్కువ పిల్లలు ఎలాగైనా తాగాలి పాలు అనుకున్నప్పుడు ఇలాంటి ప్రోడక్ట్ ఒకసారి ట్రై చేయండి. వామ్ వాటర్లో కూడా మిక్స్ చేసుకొని తాగొచ్చు, అలానే కోల్డ్ మిల్క్లో కూడా మిక్స్ చేసుకొని తాగొచ్చు. చాలా బాగుంటుంది, బ్యాలెన్స్డ్గా ఉంటుంది అనమాట. నేను ఇప్పుడైతే మామాఎర్త్ వాళ్ళది ఒక ప్రోడక్ట్ చూపిస్తాను పిల్లల కోసము. సో మామాఎర్త్ బేబీది మిల్కీ సాఫ్ట్ బేబీ లోషన్ అనమాట. ఇది ఓట్స్ అండ్ మిల్క్ క్యాలెండర్తో తయారైంది. ట్వంటీ ఫోర్ అవర్స్ మనకి మాయిశ్చరైజేషన్ అయితే ఉంటుందన్నమాట. సో ఇది టాక్సిన్ ఫ్రీ, అలానే పీహెచ్ బ్యాలెన్స్డ్ కూడా ఉంటుంది. జీరో ప్లస్ ఇయర్స్ నుంచి వాడుకోవచ్చు. ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ ఈ ప్రోడక్ట్ అయితే. ఇది మంచిగా స్కిన్ సాఫ్ట్ ఉంటుంది, సఫల్ ఉంటుంది, డీప్లీ నరిషెస్ అయితే చేస్తుంది అనమాట స్కిన్కి మంచిగా. ఇది మేడ్ విత్ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో అయితే మేడ్ అయ్యి ఉంది. సో ఇది మంచిగా పిల్లలకి ఎలాంటి డ్రై కాకుండా, స్కిన్ ఇచ్చింగ్ రాకుండా చాలా బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. నేనైతే వన్ ఇయర్ నుంచి వాడుతున్నాను, చాలా బాగుంది ఈ లోషన్. ఎవరైనా వాడాలనుకుంటే ఇది మంచిగా వాడచ్చు హ్యాపీగా. సో ఈ ప్రోడక్ట్ వచ్చేసి మనకి ఫైవ్ హండ్రెడ్లో దొరికిపోతుంది. సో ఇక్కడైతే protein rich dosa అనమాట. నైట్ నానబెట్టుకోవాలి. పెసర్లు, శనగలు, కొన్ని బియ్యం యాడ్ చేసుకున్నాను, అలానే పెసరపప్పు కూడా వేసాను అనమాట. సో అన్నీ వేసుకొని ఇలా మార్నింగ్ గ్రైండ్ చేసుకోవాలి. చేసుకొని ఇట్లా దోశ వేసుకుంటే మనకి మంచిగా రిచ్ ప్రోటీన్ దోశ అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఇది పిల్లలకు కూడా చాలా మంచిదని అప్పుడప్పుడు చేస్తాను. చాలా బాగుంది. ఇప్పుడైతే చాలా మంచి టేస్ట్ అనేది కుదిరిందనమాట. సో డైట్ చేసే వాళ్ళకి ఏం తినాలో అర్థం కాదు కాబట్టి ఇలాంటి ప్రోటీన్ దోశలు చేసుకుంటే మనకి టమ్మీ అనేది ఫుల్ అయిపోతుంది అనమాట. సో ఇదైతే చాలా మంచిది హెల్త్కి. అలానే పల్లి పచ్చడి కూడా చేశాను అనమాట, చాలా బాగుంది. సో టమాటా, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అన్నీ వేసి ఇలా చేశాను. తర్వాత బేబీ కార్న్స్ ఉంటాయి కదా, అవి బాగా బాయిల్ చేసి జస్ట్ ఫ్రై చేశాను అనమాట. ఇప్పుడు పన్నీర్ ఎలా చేసుకుంటామో అలా కరివేపాకు అనేసి ఫ్రై చేశాను. ఇక్కడ ఏంటంటే కుల్ఫీ తయారు చేస్తున్నాను. మా పిల్లలకి కుల్ఫీ అంటే చాలా ఇష్టం. సో బయటివి ఎందుకని ఇంట్లోనే ఒకసారి ట్రై చేద్దామని. సో లీటర్ పాల ప్యాకెట్ అయితే తీసుకున్నాను. ఇది మొత్తం మంచిగా దగ్గరికి బాయిల్ అయిపోవాలన్నమాట. అంటే ఆఫ్ వరకు వచ్చే వరకు బాగా బాయిల్ చేసుకోవాలి. అలానే కాజూస్ అన్నీ నానబెట్టుకోవాలి, ఒక ఫిఫ్టీన్ కాజూస్ దాకా నానబెట్టుకోవాలి. సో ఇది బాగా బాయిల్డ్ అయిన తర్వాత మన కాజూస్ అయితే ఏదైతే నానబెట్టుకున్నామో అది మంచిగా పేస్ట్ చేసుకొని ఇందులో వేసుకోవడమే. సో ఇట్లా మంచిగా ఒక పొంగు వచ్చి అది మనకు అర్థమైపోతుంది. చాలా వరకు థిక్నెస్, ఒక స్మెల్ కూడా, అరోమా స్మెల్ కూడా వస్తుంది. చాలా బాగుంటుంది. థిక్గా అయిపోవాలన్నమాట. పాలన్నీ కొంచెం దగ్గరకు వచ్చేసి ఇలా బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. అలానే మనం నానబెట్టుకున్న జీడిపప్పు మొత్తం ఇందులో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. సో ఈ పేస్ట్ వేస్తేనే మనకి కుల్ఫీ అనేది థిక్నెస్గా వస్తుందన్నమాట. ఈ విధంగా అయిన తర్వాత మనం బాయిల్డ్ అయ్యే మిల్క్లో ఒక్కొక్క స్పూన్ ఇలా వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. సో కొన్ని వాటర్ కూడా మిక్స్ చేసుకోవచ్చు. సో సో మంచిగా థిక్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనము బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఇట్లా మొత్తం దగ్గరకు అయిన తర్వాత మనకు అర్థమైపోతుంది, ఒక టెక్చర్ అనేది కనబడుతుంది అనమాట. సో ఇందులో కావాలంటే సాఫ్రాన్ వేసుకోవచ్చు, నేను వేయట్లేను. కొంచెం మిల్క్లో సాఫ్రాన్ యాడ్ చేసుకొని కూడా వేసుకుంటే బాగుంటుంది. సో నువ్వు వేయట్లేను. ఇప్పుడైతే బాగా మిక్స్ చేసుకొని ఇలాచి పౌడర్ కూడా వేసుకోవచ్చు అనమాట. ఒక పొంగు వచ్చే వరకు, మంచిగా దగ్గరకు వచ్చే వరకు కలుపుకుంటూ ఉండాలి. సో ఇది ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. సో ఈ విధంగా మొత్తం కాజు పేస్ట్ ఉంటుంది కదా, అది మొత్తం దగ్గరకు వచ్చి ఇట్లా కన్సిస్టెన్సీ అనేది మనకు కనబడుతుంది అనమాట. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇది దగ్గరకు అయిన తర్వాత సో నేనైతే షుగర్ యాడ్ చేయట్లేను, జస్ట్ బెల్లం యాడ్ చేస్తున్నాను. ఇందులో ఇప్పుడు వేడిగా ఉన్నప్పుడు బెల్లం వేయొద్దు. ఇది మొత్తం దగ్గరకు అయిన తర్వాత స్టవ్ కట్టేసి పక్కకు పెట్టుకోవాలి. సో ఈ విధంగా బాయిల్ అయిన తర్వాత మనం పక్కకు పెట్టుకొని అది చాలా కూల్ టెంపరేచర్కు వచ్చిన తర్వాతనే మిక్సీ జార్లో కొంచెం బెల్లం యాడ్ చేసుకొని, అలానే ఇలాచి ఉంటే ఇలాచి కూడా యాడ్ చేసుకోండి. సో నేను ఇక్కడ ఇలాచి వేయట్లేను. బాగా మిక్స్ చేసి ఇట్లా ప్యూరీ లాగా వస్తుంది అనమాట. సో ఇట్లా గ్లాసెస్లో వేసేసుకొని స్పూన్స్ కూడా పెట్టేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మన ఐస్ క్రీమ్స్ రెడీ అయిపోతుంది. సో నా దగ్గర ఆ ఐస్ క్రీమ్ మౌల్స్ అయితే లేవు, జస్ట్ గ్లాస్లో అయితే ఫిల్ చేసుకుంటున్నాను. ఇలా స్టిక్స్, ఐస్ క్రీమ్ స్టిక్స్ కూడా ఉంటాయి కదా, అలా పెట్టుకోవచ్చు, స్పూన్స్ అయినా పెట్టుకోవచ్చు. నిజంగా చాలా మంచిగా ఉంది, పిల్లలకు బాగా నచ్చింది. So please do subscribe to my channel. Thank you so much.